Welcome to RR property. అందరికీ నమస్కారం అండి. ఇది వచ్చేసి మనకు హాస్టల్ అండి. ఆల్రెడీ రన్నింగ్ హాస్టల్ 285 290 స్క్వేర్ యార్డ్లో కట్టింది. మొత్తం 56 రూమ్స్ దాకా ఉంటాయి. దీని ఫుల్ డీటెయిల్స్ మీకు వీడియోలోనే ఇస్తాను. మీ వీడియోలో కంటిన్యూ అవుతుండండి. మీరు ఇక్కడ చూసుకున్నట్టయితే హ్యాండ్ వాష్ ఇచ్చారు ఇక్కడ. ఈ కిందంతా మీకు ఇక్కడ డైనింగు, ఓకే. అలాగే ఇటు వచ్చేసి మనకి కిచెన్ ఇచ్చారు. మీరు చూడవచ్చు, కింద జనరేటర్ కూడా ఇచ్చారు. ఇది కిచెన్ అండి, ఇది కిచెను. ఓకే, మీకు ఇక్కడికి వస్తే వాషింగ్ మిషన్ అనేది మీకు అక్కడ ఇచ్చారు. ఇది డైనింగ్ ఏరియా, ఇది డైనింగ్ ఏరియా. మీకు ఇటు సైడ్ లిఫ్ట్ ఇవ్వటం జరిగింది చూడండి. ఇది లిఫ్ట్. ఇది ఒక రూమ్ కింద. మీరు ఇక్కడ చూసినట్టయితే 4 షేరింగ్ ఉన్నాయి. కింద రూమ్ అయితే 4 షేరింగ్ ఇవ్వటం జరిగింది. మీకు ఇక్కడ లాకర్ టైప్లో ఇచ్చారు. ఇక్కడ బీరువాళ్ళు చూడవచ్చు. ఇక్కడ ఒక కింద ఇంకొక రూమ్ ఉంటుంది. ఇవి స్టేర్ కేసు మనకి చూడవచ్చు. ఇదంతా డైనింగు. మనకి పైన అనేది ఆల్రెడీ స్టే చేసి ఉంటున్నారు. ఇది లేడీస్ హాస్టల్, అందువల్ల మనం పైన రూమ్స్ అనేది వీడియో తీయలేకపోతున్నాం, గమనించండి. దీని ఫుల్ డీటెయిల్స్ మీకు కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను. కింద మీకు చూసినట్టయితే అక్కడ ఒక కిచెన్ రూము, అక్కడ వాషింగ్ మిషన్స్, ఇక్కడ మనకు ఒక ఇక్కడ హాస్టల్ చూసుకోవడానికి సంబంధించిన ఒక బెడ్ అనేది ఇచ్చారు. ఇదంతా డైనింగ్ ఏరియా ఇచ్చారు. మీ కింద చూపించినట్టు 2 రూములు ఇచ్చారు. ఇది ఒక రూము. కింద మనకి ఇది వచ్చేసి మనకి ఆఫీస్ రూమ్ అండి. ఇది వచ్చేసి ఆఫీస్ రూమ్ చూడవచ్చు.
కిందది అయిపోయిందంటే కదా.
ఓకే,
మాధవరెడ్డి మీ అనేది.
ఇది ఆఫీస్ రూము, వీళ్ళ ఆఫీస్ రూమ్ అనమాట. ఇది ఆల్రెడీ లీజ్కి రన్నింగ్లో ఉంది. సేల్కి కూడా మనకి 5 lakhs above rent అనేది వస్తుంది దీనికి. దీని మంత్లీ రెంటల్ ఇన్కమ్ కానీ దీని ప్రైస్ అనేది నేను మీకు వీడియోలోనే ఇస్తాను. ఓకే, ఇంకొకటి ఇందాక చూపించినట్టు ఈ స్టేర్ కేర్ దగ్గర ఇక్కడ ఒక రూమ్ ఉంది. పైన వచ్చేసి మనకి ఫ్లోర్కి 9 రూమ్స్ దాకా ఉంటాయి. ఫ్లోర్కి వచ్చేసి 9, మొత్తం 55-56 రూమ్స్ అనేది లొకేట్ అయ్యి ఉంది. ఓకే, ఇది డీటెయిల్స్ అండి. పైన మనం లేడీస్ హాస్టల్ కాబట్టి పైన తీయలేకపోతున్నాం. ఓకే, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి కింద డిస్క్రిప్షన్ ఇచ్చే డీటెయిల్స్ చూడొచ్చి కాల్ చేయండి. మీకు మిగతా డౌట్స్ అనేది నేను చెప్తాను, దగ్గరుండి విజిట్ చేపిస్తాను. ఇది డీటెయిల్స్. వీడియోలో కంటిన్యూ అయినందుకు thank you friends.